హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మున్సిపాలిటీ నుంచి మళ్ళీ నోటీస్ ఇచ్చారు. అదేంటంటే మనం ఇంకా డబ్బులు కట్టాలి. మనం మొన్న కొంత డబ్బులే కట్టాము, రెండు లక్షల అరవై రెండు వేలల్లో మనము కొంత డబ్బులు కట్టాము, మిగతా కొంత డబ్బులు కట్టాలి. అందుకని వాళ్ళు నిన్నటి నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, మీకు నోటీస్ ఇవ్వాలి, మీకు నోటీస్ ఇవ్వాలి అని. సరే ఎందుకులే రండిరా బాబు, ఎందుకు ఊరికే మీతో రోజు ఫోన్ చేసుకున్నా బాగాలేదు, సరే రండి అని చెప్పి పిలిచాను. ఇప్పుడే వచ్చారు. వచ్చి ఆ నోటీస్ గురించి మనకు చెప్తున్నారు. ఆ నోటీస్ తీసుకోవాలి కంపల్సరీ, మీరు తీసుకొని పెట్టుకోండి, మా గవర్నమెంట్ నుంచి నోటీస్ వచ్చింది, మీరు కట్టకపోతే మీరు కట్టేటువంటి ఆ స్థలంని, ఆ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నా దాన్ని సీజ్ చేస్తాము అని ఏంటి ఏమేమో మాట్లాడుతున్నారు వాళ్ళు. సరే మనమైతే తప్పదు, అది మన అనాథాశ్రమం కడుతున్నామా, ఇల్లు కడుతున్నామా, దేవాలయం కడుతున్నామా, అవన్నీ వాళ్ళ సంబంధం లేదంట. మనం ఏం కట్టినా కూడా మున్సిపాలిటీకి అయితే డబ్బు కంపల్సరీ వాళ్ళకు ప్లాన్ అప్రూవల్ డబ్బులు కట్టాల్సిందే అంట. అందుకనే సరే ఏదేమైనా తప్పదు. ఇంకోటి ఏంటంటే డబ్బులు మనం ఎలా సంపాదించాలి అనేది నాకు అర్థం అవడంలే. అంటే ఇప్పుడు నేను నా కుటుంబం కోసము అనాథాశ్రమం కోసం కష్టపడుతున్నాం, కానీ సరిపోవట్లే. దాన్ని మరి ఏ విధంగా మనం డొనేషన్స్ తెప్పించుకోవాలి? ఆ బిల్డింగ్ ఒకటి కట్టాలంటే ఒకటి మనం పునాది వరకు వేసాము, పునాది వరకు రెడీ చేసాము. మరి దీని తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలా అనేది అర్థం కావట్లేదు. సరే చూద్దాం ఫ్రెండ్స్, ఏదేమైనా మనమైతే నోటీస్ అందుకోవాల్సిందే, దానికి సంబంధించి మనం రిప్లై ఇచ్చుకోవాల్సిందే. కానీ రిప్లై ఇచ్చేద్దాము. Thank you friends. మనకైతే తప్పదు కదా, ఏదేమైనా చేసుకోవాలి. అందుకే నేనైతే నోటీస్ తీసుకున్నాను. నోటీస్ తీసుకుని దానికి మనం సంతకం పెట్టి అన్నీ క్లియర్ చేసి ఇస్తున్నాను. ఈ రెండు మూడు రోజుల్లో మనకి అమ్మ డబ్బులు ఇస్తా అని చెప్పింది, డబ్బులు ఇస్తే అది కూడా అయిపోయేసేస్తా. కానీ ఫ్రెండ్స్ చూద్దాం, ఏదేమైనా మనమైతే క్లియర్ చేయాలనుకుంటున్నాం. ఈరోజు రేపట్లో క్లియర్ చేసేస్తాం. Thank you friends. మరి మీరంతా ఏం చేయాలంటే మేము చేసేటువంటి ఈ పనులకు మీ వంతు మీరు సపోర్ట్ అంటే మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడము, లైక్ చేయడము, ఎప్పటికప్పుడు మాకు సపోర్ట్గా కామెంట్ పెట్టి మాతో ప్రతిరోజు మాట్లాడడము, ఇలా చేస్తూ ఉంటే మాకు కూడా కొంచెం వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. యూట్యూబ్ కొంచెం డెవలప్ అయితే మాకు కొంచెం అనాథాశ్రమానికి అమౌంట్ వస్తుంది. కానీ అనాథాశ్రమానికి వ్యూస్ రాకపోయినా, కామెంట్స్ రాకపోయినా, లైక్స్ రాకపోయినా మనసు ఏదో ఒకలా అనిపిస్తుంది. అందుకని యూట్యూబ్ పూర్తిగా మానేద్దామా అని కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంది. అందుకే లైవ్ కూడా చేయట్లేదు. యూట్యూబ్ కూడా పూర్తిగా రాను రాను పూర్తిగా క్లోజ్ చేసేద్దాం అంటే వద్దులే బాబు అన్నట్టు అనిపిస్తూ ఉంది నాకే. మరి నా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో పాపం. అంటే యూట్యూబ్ కోసం కష్టపడి యూట్యూబే లక్ష్యంగా ప్రయత్నం చేసి కష్టపడి ఎంత ఇబ్బంది పడి ఎంతమంది మానుకున్నారో తెలియదు. ఇంకా లెక్క లేనంతమంది పాపం నష్టపోయారు యూట్యూబ్ నమ్ముకొని. మరి అట్లా మనం నష్టపోకూడదు కదా. అందుకనే మన పనులు మన తప్పు, మన తిండి మన తప్పదు.
కానీ ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు, ఎప్పుడోసారి సపోర్ట్ చేస్తారని చిన్న ఆశ అయితే ఉంది. మరి చూద్దాం ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు వస్తారు మనం సపోర్ట్ చేయడానికని వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you. మరి చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉంటుందో. Thank you అండి, thank you so much, bye bye.